నేను మస్తు మందిని గమనించిన ఫ్రెండ్స్లల్లా, అంటే అందరిని అంటలేను, అందరు అట్లా ఫీల్ కాకుండా. కొంచెం మంది ఏం చేస్తారంటే ఎదుట మంచిగానే ఉంటారు, వెనకకెళ్ళి మళ్ళీ వాడు చెప్పేది చెప్తాడు. ఇప్పుడు మనం నలుగురం కూర్చున్నాం, వాడు అట్లా లేచిపోగానే వీడు చెప్తాడు వీని గురించి ఏమని, అరే వీడు ఇట్లా రా, వాడు అట్లా రా, వాడు ఇట్లా రా, వీడు ఇట్లా రా అని. అది కామన్, దాని గురించి మనసులో పెట్టుకోకు. ఇప్పుడు నీ గురించి నీ దోస్తుగాడు గిట్లా అన్నాడు అని బాధపడుతున్నావా? బాధపడుతున్నావా? ఆ విషయం పక్కెట్టు. నీ దోస్తు గురించి ఇంకొకడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముగ్గురు ఉన్నారు దోస్తులు, ముగ్గురు ఇట్లల్లా ఒక్కొని విషయం విడిచిపెట్టు. ఫర్ ఎగ్జాంపుల్ రమేష్ ఉన్నాడు, రమేష్ గాని గురించి మీరిద్దరు దోస్తులు మాట్లాడుకుంటలేరా? అరే వాడు బాగా తాగుతారా, వాడు బాగా ఇట్లా చేస్తారా, వాడు బాగా డబ్బు ఖర్చు పెడతాడు మాట్లాడుకుంటలే? నువ్వు డిస్కస్ చేస్తలే అంత చేస్తున్నావా లేదు ఇంకొక దోస్తుని? ఇప్పుడు రమేష్ గాడు తాగుతుడు, తింటుడు, ఏదో ఎత్తుడు, కథలు పడుతుండు వాంది. సురేష్ గానితోని ఫర్ ఎగ్జాంపుల్ మీ దోస్త్ సురేష్ ఉన్నాడు, నువ్వు ఉన్నావు. సురేష్ గానితో నువ్వు అంటావుగా ఆడ తాగుతుండ్రా బాగా అని, అనవా? అనలే, ఇంతవరకు అనలే. నీ దోస్తు గురించి నువ్వు చెడుగా ఇంతవరకు ఇంకొక దోస్తుతో డిస్కస్ చేయలే? చేయలే, చేసినావుగా. మరి ఇదంతే, నీ గురించి కూడా సర్వలోకం మొత్తం డిస్కస్ చేస్తారు, మొత్తం మంది డిస్కస్ చేస్తారు. అరే వీడు కూర్చున్నాడు, వీని పాయింట్ గినింది, వీడు మరగాలు పెట్టుకుంటే వీని కాళ్ళు బొటనేళ్ళు కనిపిస్తుంది, వీని ముక్కులు ఎంటకలు కనిపిస్తున్నాయి, కళ్ళు ఎంటకలు కనిపిస్తున్నాయి, కన్ను ఎల్లో కలర్ ఉంది, ఎంటకలు తెల్లయినాయి, ప్రతి ఒక్కటి అంటారు. నువ్వు గాల గురించి ఎందుకు ఆలోచిస్తావు? నీ ఫ్రెండ్స్ అన్నారు వెనకకెళ్ళి, నీ చుట్టాలు అన్నారు, నీ బంధువులు అన్నారు, అందరు అంటారు. అలా పని, అలా నాలుక కదలాలి రోజు పూటగాల టైంపాస్కు మనం రీల్ ఇట్లా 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 అంటాం, మనకు అవసరం ఉన్నా లేకున్నా రీళ్ళను అట్లనే మనుషులు కూడా ఏదో చెప్పుకుంటూ ఏరుతారు, మంచా చెడ. దాని గురించి అస్సలు నువ్వు పట్టించుకోకు, ఆ విషయం అస్సలు వినకు. నీ ధ్యానం, నీ మనసు, నువ్వు దేని గురించి పుట్టినావు, దేవుడు నిన్ను ఎందుకు పుట్టించిండు, నీ లక్ష్యం ఏంటిది, ఫస్ట్ నీ లక్ష్యం చూడు, గోల్ చూడు, నీ గోల్, నీ సంపాదన, నీ ఇల్లా, నీ బండ, నీ కథ, నువ్వు గద ఆలోచించు.